హలో ఫ్రెండ్స్, నమస్తే. నిరుపయోగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సొంత ఇల్లు లేని నిరుపేదలకు ప్రభుత్వం పరంగా పక్కా ఇల్లు నిర్మిస్తామని ప్రభుత్వాలు చెబుతున్నా అది క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదు. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్న హామీ నెరవేరలేదు. పేదలకు పంపిణీ చేసేందుకు చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం కొన్ని చోట్ల పూర్తయినా పంపిణీలో జాప్యం కారణంగా అవి అర్హులకు అందకుండా పోయాయి. సొంత ఇల్లు లేని నిరుపేదలకు ప్రభుత్వ పరంగా పక్కా ఇల్లు నిర్మిస్తామని క్షేత్రస్థాయిలో చెబుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్న హామీ నెరవేరలేదు. పేదలకు పంపిణీ చేసేందుకు చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం కొన్ని చోట్ల పూర్తయిన పంపిణీలో జాప్యం కారణంగా అవి అర్హులకు అందకుండా పోయాయి. అప్పటి అధికారులు, పాలకుల నిర్లక్ష్యంలో కోట్లు వెచ్చించి నిర్మించిన ఇళ్లు ప్రస్తుతం నిరుపయోగంగా మారాయి. ప్రభుత్వం మారడం, కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని ప్రకటించడంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. నిర్మాణం పూర్తయిన జిల్లాలోని మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గాల పరిధిలో మొత్తం రెండు వేల ఆరు వందల పదహారు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరయ్యాయి. వీటిలో మంచిర్యాల నియోజకవర్గానికి ఆరు వందల ఎనభై ఐదు మంజూరు కాగా ఆరు వందల ఇల్లు ఇరవై ఇళ్ల నిర్మాణం చివరి దశకు చేరుకుంది. చెన్నూరుకు పదకొండు వందల నలభై ఆరు మంజూరు కాగా వీటిలో మందమర్రిలో ఐదు వందల అరవై, క్యాతనపల్లి రెండు వందల ఎనభై ఆరు, చెన్నూరుకు మూడు వందల ఇళ్లు కేటాయించారు. వీటిలో నూట తొంభై నాలుగు ఇళ్ల నిర్మాణం ప్రారంభం కాలేదు. మిగతా వాటిలో మందమర్రిలో నూట అరవై ఇళ్లు యాభై శాతం పూర్తి కాగా నాలుగు వందల ఇళ్లు చివరి దశలో ఉన్నాయి. బెల్లంపల్లి నియోజకవర్గానికి ఐదు వందల ఎనభై ఐదు ఇళ్లు మంజూరయ్యాయి. వీటిలో నూట డెబ్బై ఇళ్ల నిర్మాణం కొనసాగుతుండగా నాలుగు వందల పదిహేను ఇళ్లకు సంబంధించి స్థలం వివాదం కొనసాగుతుంది. సర్కారు ఆదేశాలతో ఎట్టకేలకు డబుల్ ఇళ్ల పంపిణీ ప్రక్రియను ప్రారంభించారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఒక్కొక్క దానికి ఐదున్నర లక్షల అంచనాతో నిర్మాణం ప్రారంభించింది. జిల్లాలో మరో ఎనిమిది వందల ఆరు ఇళ్ల నిర్మాణం చేపట్టవలసి ఉంది. తొమ్మిదేళ్ల కాలంలో జిల్లా వ్యాప్తంగా కేవలం వెయ్యి నలభై నాలుగు ఇళ్లు పూర్తి కాగా జిల్లా కేంద్రం మినహా మరెక్కడా లబ్ధిదారులకు పంపిణీ చేయలేదు. రెండు పడక గదులు ఇండ్ల కేటాయింపునకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక పూర్తయింది. మొదటి విడతల జిల్లా కేంద్రంలో మంజూరైన ఆరు వందల ఇరవై గృహాలను అర్హులకు కేటాయించేందుకు అప్పటి కలెక్టర్ భారతీ హోలికేర్ ఆదేశాల మేరకు ప్రాథమిక విచారణ ప్రారంభించారు. మీ సేవ ద్వారా అందిన రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది దరఖాస్తులను పరిశీలించిన అధికారులు వార్డుల వారీగా ప్రాథమిక జాబితాను తయారు చేసి గత ఏడాది ఆగస్టు ఇరవై తొమ్మిదిన మున్సిపల్ తహసీల్దార్ కార్యాలయంలో ప్రదర్శించారు. ప్రాథమిక జాబితా పట్ల వచ్చే ఆక్షేపణలు పరిగణలోకి తీసుకుని తుది జాబితా విడుదల చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సంక్రాంతి పండుగ అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పంపిణీ చేయాలని ఆదేశించడంతో అధికారులు ఉరుకులు పరుగులు అందుకున్నారు. అయినా పూర్తి స్థాయిలో ఇళ్ల పంపిణీ జరగలేదు. జిల్లా కేంద్ర రాజీవ్ నగర్ రెండు వేల ఏడు ఎనిమిది వేల అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పథకం కింద సర్వే నంబర్ మూడు వందల నలభై ఐదు నివేశన స్థలాలు పంపిణీ చేసింది. ఈ మేరకు ఎంపిక చేసిన లబ్ధిదారు రెవెన్యూ అధికారులు పట్టాలు జారీ చేసి డెబ్బై ఐదు గజాల చొప్పున స్థలాలను అప్పగించారు.